నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. చలోహైదరాబాద్ తరలి వెళ్తున్నారనే సమాచారంతో Husnabad పోలీసులు ఆశా వర్కర్స్ కార్యకర్తలను ముందస్తుగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించగా, ఈ విషయం తెలుసుకున్న BRS పార్టీ నాయకులు Husnabad పోలీస్ స్టేషన్లో ఉన్న ఆశా కార్యకర్తలను పరామర్శించి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆశా కార్యకర్తల గౌరవ అధ్యక్షులు ఐలేని మల్లికార్జున్ రెడ్డి మాట్లాడుతూ, న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించాలని అడిగితే ఆశా కార్యకర్తలను ప్రభుత్వం అరెస్టులు చేపిస్తుందని, అరెస్టులతో ఉద్యమాన్ని ఆపలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం అరెస్టులతోనే పరిపాలన కొనసాగిస్తుందని ధ్వజమెత్తారు. ఆశా కార్యకర్తలు న్యాయమైన డిమాండ్స్ను పరిష్కరించాలని కోరుతూ సంవత్సర కాలం పాటు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినా కాంగ్రెస్ ప్రభుత్వం ఆశా కార్యకర్తల డిమాండ్స్ను పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తుందని అన్నారు. నిన్నటి రోజున హైదరాబాద్ నగరంలో ఆశా కార్యకర్తలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్దామని ప్రయత్నం చేస్తే పోలీసులు ఆశా కార్యకర్తలపై లాఠీచార్జీ చేసి కొట్టి అరెస్టు చేశారని, ప్రజా పరిపాలనలో అక్రమంగా కేసులు అరెస్టులు చేయించి ప్రజా సమస్యలపై మాట్లాడే గొంతులు నొక్కేందుకు ప్రయత్నం చేస్తుందని అన్నారు. ఆశా కార్యకర్తలు చాలీ చాలని జీతాలతో జీవితం గడుపుతున్నారని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తున్నారని, కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం ఆశా కార్యకర్తలను చర్చలకు పిలిపించి వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజితా వెంకట్, వైస్ చైర్పర్సన్ ఐలేని అనిత, అధ్యక్షులు తగరపు భాగ్యలక్ష్మి, ప్రధాన కార్యదర్శి జాలవాణి, జ్యోతి, సరోజన, రజిత, పట్టణ BRS పార్టీ అధ్యక్షులు అన్వర్ పాషా, నియోజకవర్గ అధికార ప్రతినిధులు ఐలేని మల్లికార్జున్ రెడ్డి, సుద్దాల చంద్రయ్య, కౌన్సిలర్స్ బొజ్జ హరీష్, వాల సుప్రజ, BRS నాయకులు బుక్య రాజు నాయక్, కందుకూరి సతీష్, థామస్, కొమరయ్య, జేరుపోతుల సునీత, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామాల్లో మీ సేవలు మరువలేనివి, మా గల్లికో చిన్నపాటి డాక్టరైతిరి. నిరాశ చెందే పేదలకు ఆశలైతిరి, నిస్వార్థంతో వైద్య సేవ మాకు చేస్తిరి. మానవ సేవనే మాధవ సేవంటిరి, మానవ సేవనే మాధవ సేవంటిరి, మానవత్వ విలువకు రూపమైతిరి. గ్రామాల్లో మీ సేవలు మరువలేనివి, మా గల్లికో చిన్నపాటి డాక్టరైతిరి. ఆరోగ్య సర్వే అంటూ ఇంటికొస్తిరి, అనారోగ్యమైతే మాకు మాత్ర ఇస్తిరి. పరిసరాల పరిశుభ్రత మాట చెప్పిరి, ప్రాణాంతక రోగాలను తరిమి కొట్టిరి. కంటికి రెప్పోలే మమ్ము చూసుకుంటిరి, కంటికి రెప్పోలే మమ్ము చూసుకుంటిరి, కన్న బిడ్డలోలే మాకు కావలుంటిరి. గ్రామాల్లో మీ సేవలు మరువలేనివి, మా గల్లికో సిన్నపాటి డాక్టరైతిరి. గర్భిణులను గుర్తించి రాసుకుంటిరి, గవర్నమెంట్ వైద్యమే మేలనంటిరి. నెల నెలకు పరీక్షలకు తీసుకెళ్తిరి, నెలలు నిండేదాకా మా తోడుగుంటిరి. పైస ఖర్చు లేకుండా కాన్పు చేస్తిరి, పైస ఖర్చు లేకుండా కాన్పు చేస్తిరి, పండంటి బిడ్డను మా చేతికిస్తిరి. గ్రామాల్లో మీ సేవలు మరువలేనివి, మా గల్లికో సిన్నపాటి డాక్టరైతిరి. బీపీ షుగరు వాళ్ళను గుర్తుంచుకుంటిరి, మాసమంత సరిపోయే మందులిస్తిరి. టీబీ పేషెంట్ బాధ కండ్ల చూస్తిరి, తిప్పలబడి రోజు రోజు గోలి వేస్తిరి. మంచి మాట చెప్పి మాకు ధైర్యమిస్తిరి, మంచి మాట చెప్పి మాకు ధైర్యమిస్తిరి, మా ఇంటి ఆడబిడ్డలై మమ్ము చూస్తిరి. గ్రామాల్లో మీ సేవలు మరువలేనివి, గల్లికో సిన్నపాటి డాక్టరైతిరి. ప్రభుత్వాల సూచనలే మరువమంటిరి, ప్రజల ఆరోగ్యమే ధ్యేయమంటిరి. పగలు రాత్రి తేడా లేక సేవ చేస్తిరి, పస్తులున్న రోజులెన్నో మీరు చూస్తిరి.
రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్టీయూ కేవీ తరఫున రాస్తారోకో చేయడానికి, మరి ముఖ్యమంత్రి గారిని కలవడానికి మేము వెళ్ళినాము. వెళ్ళిన హయాంలో నిన్న మా ఆశా కార్యకర్తలందరినీ కూడా పోలీసు వాళ్ళు చాలా విచక్షణ రహితంగా కొట్టి పోలీస్ స్టేషన్లో పెట్టి అరెస్ట్ చేసిండ్రు. చేసిన సందర్భంగా మేము కూడా నిరసన వ్యక్తం చేస్తున్నాము. చేసినాక కూడా ఇవాళ మేము ఎటు పోకుండా మా ఇళ్లలోనే మేము ఉన్నాము. అన్యాయంగా మరి పోలీసులు మమ్మల్ని తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ చేసిర్రు.
మగ పోలీసులతోటి.
మగవారిని ఇంకొక మేడం కూడా వచ్చిండ్రు. అందరినీ తీసుకొచ్చి మమ్మల్ని పొద్దున 6:30, 7, 8 లోపు మమ్మల్ని అరెస్ట్ చేసిర్రు. మేము న్యాయమైన పోరాటం చేస్తున్నాము, న్యాయమైన డిమాండ్లు మాట్లాడుతున్నాము. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మేము పని చేస్తున్నాము, పనికి తగ్గ పారితోషికము, కనీస వేతనం ఇయ్యమంటున్నాము. అయినా కూడా మాతో వెట్టి చాకరీ చేపించుకుంటూ మరి ఈ ప్రభుత్వము మమ్మల్ని ఇట్లా అరెస్ట్ చేయడము చాలా బాధాకరంగా ఉంది. మరి మా తరపున టీఆర్ఎస్ కేవీ వాళ్ళు, మిగతా పార్టీ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళకు చాలా సంతోషం వచ్చినందుకు. ఇలాంటి ప్రభుత్వం ఎక్కడ కూడా లేదండి. టీఆర్ఎస్ కేవీలో కూడా మేము ధర్నా చేసినప్పుడు ఆడవాళ్ళని ఎవరిని కూడా ఏమీ అనలేదు, అరెస్ట్ చేసింది ప్రభుత్వం. కానీ ఇప్పుడు మాత్రం అందరినీ కొట్టుకుంటూ, ఘోరంగా తిట్టుకుంటూ, అరెస్ట్ చేసుకుంటూ, నీళ్లు లేకుండా తిండి లేకుండా బాధాకరము కాంగ్రెస్ ప్రభుత్వము. ఏ ప్రభుత్వమైనా ప్రజలకు న్యాయం చేయాలి. మరి మేము ఎన్నుకున్నాము, మేము కూడా ఓటేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కానీ, బీజేపీ కానీ ఏదైనా కూడా ప్రజలు ఈరోజు ఓటేస్తేనే అధికారులు పై ఎత్తి స్థాయిలో ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా ఆలోచించి ప్రజల కోసం పనిచేయాలి. ఒక నాయకుడిని న్యాయంగా ఎదుర్కొంటున్నాము అంటే ప్రజలకు మంచి పనులు చేయాలి, కానీ ఇలాంటి పనులు చేయొద్దని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము.
హెచ్చరి. Very good.
గత 18 సంవత్సరాలుగా గర్భిణీ స్త్రీల నుంచి బాబు పుట్టి వాడికి 16 సంవత్సరాలు అయ్యే వరకు అందరికీ సేవలు అందిస్తున్నాం. అంతేకాకుండా కాలానుగుణంగా వచ్చే వ్యాధుల కోసం కూడా వాళ్ళకి అవగాహన కల్పించడం, ప్రతి వాడలో కానీ మేము ఏదైనా అనగానే, ఏదైనా వ్యాధి అనగానే ఫస్ట్ మాతోనే మేము వెళ్ళి సందర్శించి వాళ్ళకి ఏమేమైనా అని చూసుకొని మళ్ళీ తగ్గట్టుగా మెడిసిన్ ఇవ్వడం, ఇట్లా ఇవన్నీ చేస్తూ ఉంటే మమ్మల్ని ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదు? ఎందుకు ఈ ప్రభుత్వానికి నిమ్మకు నీరెట్టినట్టుగా ఉంది? మరి మాకు ఆకలి అవుతుంది, ఆకలి అయితే ఏ తల్లైనా అన్నం పెట్టమని అడుగుతుంది. అదే విధంగా మేము అడుగుతున్నాం, అన్నం పెడితే ఇప్పుడు అనుసారంగా ధరలు పెరిగిన కారణంగా ఎన్నో కరెక్ట్ తినలేక కూడా పోతున్నాం. మరి వాళ్ళు మేము పని చేయాలంటే కరెక్ట్ తినాలి కదా, తినాలంటే మంచిగా కనీసం దానికి కొనుగోలు ఉండడానికి ధర కావాలి. సో మేము జీతం కట్టించాలి.
జీతం.
కాబట్టి మేము అడుగుతున్నాం, అడిగిన దానికి మమ్మల్ని ఇట్లా అరెస్ట్ చేసి ముందస్తుగా అక్కడి దాకా పోకుండా ఇట్లా అరికట్టడం కరెక్ట్ కాదని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. మరి మళ్ళీ ఈ అనేవాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి బయటికి తీసుకొచ్చి మమ్మల్ని న్యాయమైన డిమాండ్లను మీరు అడిగింది కరెక్ట్ కదా, ఇట్లనే చేయాలని అందరి తరఫున కోరుకుంటున్నాం, సపోర్ట్ చేస్తున్నాం.
చాలు థామస్ ఇద్దరు బ్యూటిఫుల్ మాట చాలు. మీకు సపోర్ట్ చేసిన వాళ్ళకి, సపోర్ట్ చేసిన వాళ్ళకి.
న్యాయమైన డిమాండ్స్ కోసం నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారు కలవడానికి ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో పోతుంటే హైదరాబాద్లో పోలీసులు అరెస్ట్ చేసి లాఠీ చార్జ్ చేయడం కూడా జరిగింది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ తరలి వెళ్తామని చెప్పి సమాచారంతో పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేయడం జరిగింది. ఆశా వర్కర్స్ను Husnabad ప్రాంతంలో ఆశా వర్కర్స్ను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వ అరెస్టులను తీవ్రంగా BRS పార్టీ ఖండిస్తుంది. ఈ ప్రభుత్వం ప్రజా పరిపాలన ప్రభుత్వం కాదు, అరెస్టుల ప్రభుత్వం స్వచ్ఛంగా కనబడుతుంది. ఇలా అన్ని వర్గాలు పోరాటం చేస్తున్న న్యాయమైన సమస్యల కోసం. అందులో భాగంగా ఆశా వర్కర్స్ పోరాటం చేస్తే న్యాయమైన డిమాండ్స్ను ప్రభుత్వం పరిష్కరించకుండా అరెస్టులతో భయభ్రాంతులకు గురి చేయడాన్ని ఇది మంచి పద్ధతి కాదు. ఇలా ప్రభుత్వమే తప్పకుండా పరిష్కారం చేసి చెప్పేసి గొప్ప చెప్పుకున్న ముఖ్యమంత్రి గారు ఇలా దగ్గర కూడా రానిచ్చే పరిస్థితి, ఎలా చెప్పకుండా చెప్పకుండా ఉండే పరిస్థితుల్లో తీసుకొచ్చింది. ఇక ఎక్కడ కూడా ఎవరైనా గొంతెత్తి మాట్లాడితే కూడా అరెస్టులు చేస్తున్నారు. ఇలా ప్రశ్నించే పరిస్థితులు ఈ ప్రభుత్వంలో. ఈ రాక్షస పరిపాలనకు ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్పే రోజులు వస్తాయని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈ అరెస్టులు ఖండించడం జరుగుతుంది BRS పార్టీ పక్షాన. రానున్న రోజుల్లో ఈ ఆశా వర్కర్స్ BRS పార్టీ తప్పకుండా అండగా ఉంటుంది న్యాయమైన డిమాండ్స్ కోసం. అదేవిధంగా గత కొద్ది రోజులుగా కొట్లాడడం జరుగుతుంది. వాళ్ళు మాకు చాలా చాలా జీతాలతో పనిచేస్తున్నాం, మాకు 24,000 రూపాయలు నెలకు చెల్లించాలని చెప్పేసి ఇలా కాయ కష్టం చేస్తున్నాం. పొద్దుంచి పొద్దాక కష్టం చేస్తున్నాం. గ్రామాల్లో అన్ని ఇబ్బందులకు గురైనా కూడా మేము జీతం కోసం జీవితం కోసం పనిచేస్తున్నాం కాబట్టి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి న్యాయమైన డిమాండ్స్ కోసం అడిగితే ఈ ప్రభుత్వం ఇలా తెల్లవారుజామునే ముందస్తు చేయడం మంచి పద్ధతి కాదని చెప్పేసి అడుగుతాము. ఇప్పటికైనా న్యాయమైన డిమాండ్స్ కోసం ప్రభుత్వం ఆలోచన చేసి వెంటనే ఆశా వర్కర్స్ యూనియన్ చర్చ చేసి న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.